హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. వెతకబోయిన తీగ కాళ్ళకు తగిలినట్టు వ్యూహం ప్రొడ్యూసర్ అడ్డంగా దొరికిపోయాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వ్యూహం అనే సినిమా వచ్చింది. దీనికి డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, నిర్మాత dasari kiran kumar. ఈ వ్యూహం అనే సినిమాలో పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు వ్యక్తులుగా చూపించే ప్రయత్నం చేశాడు రామ్ గోపాల్ వర్మ. అయితే ఈ సినిమా నిర్మాత dasari kiran kumar Jaganmohan రెడ్డికి చాలా దగ్గరైన వ్యక్తి. ఈ dasari kiran కుమార్కి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యుడిగా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన చేసిన కామెంట్స్ అయితే అప్పట్లో పెద్ద వైరలే. జగన్మోహన్ రెడ్డే నిజమైన దేవుడు, ఆయన లాంటి దేవుని నేను చూడలేదు, నా జీవితంలో ఆయన దేవుడు అంటూ అదే తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల ప్రాంగణంలోనే జగన్మోహన్ రెడ్డిని దేవుడు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఇతను. ఆ తర్వాత చాలామంది ఇది ఖండించారు, ఇది కరెక్ట్ కాదు, తిరుమల ప్రాంగణంలో దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలాంటి స్థలంలో నిలబడి నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎలా దేవుడు అంటావు అని చెప్పేసి ఏకి పారేశారు. ఈ వ్యూహం సినిమా వచ్చిన సమయంలో ఈ dasari kiran kumar పైన ఇటు తెలుగుదేశం, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున కామెంట్లు పెట్టారు, పోస్టులు చేశారు. నువ్వు ఎప్పటికైనా మాకు దొరకకపోతావా చూస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ట్రెండ్ చేసి పారేశారు ఆ టైంలో, ఆ వ్యూహం సినిమా టైంలో. కరెక్ట్గా నేను ఇందాక చెప్పినట్లు మొదట్లో వెతకబోయిన తీగ కాళ్ళకు తగిలినట్లు ఇప్పుడు ఆయన్నే అడ్డంగా దొరికిపోయాడు. అది ఏ విధంగా అంటే, dasari kiran kumar ఆయన సమీప బంధువైనటువంటి మహేష్ కుమార్ అనే వ్యక్తి దగ్గర నాలుగున్నర కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. ఆ తర్వాత చాలా రోజులు అవుతుంది ఇస్తానని ఇవ్వట్లేదు, వాళ్ళు ఫోన్ చేసినా ఎత్తట్లేదు, ఒకటికి రెండు మూడు సార్లు వాళ్ళు వచ్చి అడిగినా పట్టించుకోలేదు. ఇంకా వాళ్ళని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా డబ్బులు ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయంట. ఇంకా ఇట్లా కాదు అని చెప్పేసి వాళ్ళు విజయవాడ వచ్చి ఆయనను కలవడానికి ప్రయత్నం చేస్తే ఆయన అనుచరులు వచ్చి ఈ మహేష్ కుమార్ ఆయన భార్య పైన దారుణంగా దూషిస్తూ తీవ్రంగా కొట్టడం జరిగింది. ఆ వెంటనే ఆయన విజయవాడ పోలీస్ స్టేషన్లో, పటమట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ తర్వాత అతన్ని హైదరాబాద్లో ఉన్న అతన్ని పోలీసులు అరెస్ట్ చేసి పట్టుకొచ్చారు. ఇప్పుడు అసలు సినిమా జరగబోతుంది. ఏదైతే వ్యూహం సినిమాతో పాటు అప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఎలా అవకాశం వచ్చింది, వ్యూహం సినిమాకు పెట్టుబడులు ఎవరు పెట్టారు, నీ వెనకాల డబ్బు ఎక్కడిది, ఇదంతా లాగే ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి, చేస్తారు కూడా. ఇప్పుడు ఈ అరెస్టు తర్వాత సోషల్ మీడియాలో వినపడుతుంది అదే, భలే దొరికాడు, ఇక దబిడి దిబిడే అంటూ చాలామంది పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే ఆ రోజున ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారి పైన సినిమా తీసి శునకానందం పొందినటువంటి నిర్మాత dasari kiran kumar, అదేవిధంగా రామ్ గోపాల్ వర్మ ఇవాళ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు, తిరగాల్సిందే అంటూ పెద్ద ఎత్తున కామెంట్లు పెడుతున్నారు. ఇలా dasari kiran kumar అయితే ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. ఈ అరెస్టు తర్వాత పోలీసుల విచారణలో ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయి, ఇంకెన్ని కొత్త కోణాలు మనం చూడాల్సి వస్తుందో అంటూ నెటిజన్లు అయితే కామెంట్లు పెడుతున్నారు.